Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వైజాగ్ దగ్గర ఒక పల్లిలో ఉన్నాము. ఇక్కడ ఒక నైరుతి వీధిపోటు వల్ల ఈయన ఇంటి యజమానుడు, ఈయన భార్య చనిపోవడమే కాక ఈయనకి గవర్నమెంట్ జాబ్ పోయింది. ఏం ఆపరేషన్,
ఒక కిడ్నీ ఫెయిల్, రెండు గుండె హార్ట్ ఆపరేషన్.
రెండు సార్లు గుండె ఆపరేషన్ జరిగింది, ఒకసారి కిడ్నీ ఫెయిల్ అయింది. ఈయన బ్రతికిన జీవోత్సవం వల్లే ఉన్నాడు పాపం. తర్వాత ఆ వీధిపోటు ప్రభావమే ఈయన పెద్ద కుమారుడు, ఈయన చూడండి దాదాపు నలభై ఏండ్ల వయసు వస్తూ ఉంది, పెళ్లి కాకుండా ఉన్నాడు. నైరుతి వీధి పోట్లు ఉంటే కూడా పెళ్లి కావని అనేక వీడియోల్లో చెప్పినాను. ఆ నైరుతి వీధి పోట్లు చాలా బలవంతంగా పనిచేస్తాయి ఇంటికి. ఈయన బావమరిది, ఈయన ఈ ఇంట్లో నుంచి ఆడబిడ్డని చేసుకోపోయిన దానికి ఈయనకు కూడా ఈ ఇంటి ఆడబిడ్డకు కూడా సంతానం కాలేదు. ఈ నైరుతి వీధి పోట్లు, ఈ వాయువు మూతలు, ఈశాన్యం లేసులు ఎంత పని చేస్తాయని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ ఇంటిని మొదట ప్లాన్లో చూపిస్తాను, తర్వాత షార్ట్ల ద్వారా ఒక్కొక్క దోషం ఎలా ఉందని మళ్ళీ వీడియోలు చేస్తానని తెలియజేస్తూ, మొదట ఈ ఇంటి అల్లుడు రవీంద్రబాబు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాది విజయవాడ అండి. మేము విజయ మా అత్తగారిది వైజాగ్ దగ్గర ఒక పక్కన పల్లెటూరు లాంటి ఏరియా. మేము గురువుగారి వీడియోలు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుండి చూస్తూ చిన్న చిన్నగా మార్పులు చేసాము. వాటిలో కొంత మార్పులు కనపడ్డాయి. గురుగారు నిన్న ఈరోజు విజయవాడ, గుంటూరు, వైజాగ్ పరిసరాల్లోకి పర్యటన వస్తున్నారని తెలిసి గురువుగారిని పిలుచుకున్నామండి. వారు చూసి మాకు మంచి ఆల్టరేషన్ చెప్పారు. అవి చేసుకొని మా దోషాలు పోగొట్టుకోవాలని మేము ప్రయత్నిస్తున్నామండి. మా కుటుంబంలో వచ్చేసరికి మా మామగారికి ఆరోగ్యం అనేది పరిస్థితి చాలా దారుణం అండి. ఒక కిడ్నీ లేదు, ఒక కిడ్నీ ఉంది. రెండు మూడు సార్లు హార్ట్ ఆపరేషన్ జరిగింది. మా బావమరిది వచ్చేసి నాగరాజు, ఆయన నలభై సంవత్సరాలు. ఒక పది సంవత్సరాల ముందు ఒక నెల జీతం పని చేసేవాడు. తర్వాత తర్వాత చేయకపోగా వ్యసనాలు ఎక్కువైపోయినాయి. వ్యసనాలతోటి రోజువారీ పని ఏదన్నా చేసినా వచ్చినవి తాగటం, తినటం అలా గడిపేస్తున్నారు. పెళ్ళి అవ్వలేదు ఇంకా. వారి పెళ్లి కోసం అని చెప్పి గురువుగారిని మేము ఆశ్రయించాం. వారు మా విన్నపం విని వచ్చినందుకు ధన్యవాదాలు.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా వీళ్ళ బాధలు. ఇలాంటి ఎన్నో లక్షల ఇండ్లు నేను వాస్తు సరిచేసి రిజల్ట్ ఇచ్చాను. వీళ్ళకి ఉన్న దోషమేమి, ఎలా సరిచేశాను అనేది చెప్తూ, వీళ్ళు బాగైన తర్వాత వీళ్ళు మమ్మల్ని మళ్ళీ పిలిస్తే వచ్చి ఫీజు లేకుండా అప్పుడు వచ్చి నేను ఈ ఇంటిని మరొకసారి వీడియో చేస్తాను వీళ్ళు బాగుపడిన తర్వాత అని తెలియజేస్తూ ప్లాన్ ద్వారా చూపిస్తాను. ఇది వెస్ట్ వెస్ట్ రోడ్డు, ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది సౌత్. చూడండి, అర్ధం నుంచి యువతలకి ఇక్కడ ఎదురుగా వీధి పోటు వస్తే అది నైరుతి వీధి పోటు. ఇలా కూడా ఒక వీధి ఉంది. ఇలా ఎంత వీధి ఉన్నా కూడా ఎదురుగా వచ్చే వీధి చూపు నైరుతికి పడిందంటే ఈ ఇంట్లో ఫస్ట్ ఆడవారికి అనారోగ్యం అవుతుంది. ఈ ఇంటి యజమానురాలు చనిపోయింది. తర్వాత ఈ ఇంటి యజమానుడు పశ్చిమ నైరుతి వీధి పోటు పురుషులకు హాని అని అనేక వీడియోల్లో చెప్పినాను. ఈ ఇంట్లో ఉండే పురుషులందరికీ కూడా ఒకరికి కిడ్నీ చెడిపోయింది, హార్ట్ రెండు హార్ట్లు సర్జరీ అయింది. తర్వాత ఇంకొక ఆయనకు కూడా నలభై ఏళ్ళైనా పెళ్లి కాలేదు. ఈ ఇంటి కూతురుకు కూడా ముప్పై ఐదేళ్ళైనా సంతానం కాలేదు. ఈ వీధి పోటుకి ఇంటికి తగలకుండా వీధి ఎంతుంటే అంతకంటే కొద్దిగా వెడల్పుతో ఒక గోడ ఒక తొమ్మిది అడుగులు పెట్టమని చెప్పాను. ఈ వీధికి అడ్డముగా గోడ పెట్టిన వెంటనే ఈ వీధి పోటు దోషం ఒక డెబ్బై ఐదు పర్సెంట్ తగ్గిపోతుందని తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ వాయువంలో ఒక బాత్రూమ్ కట్టారు. ఈ బాత్రూము తగ్గుంది, ఇక్కడే పిట్టుంది, మూడు పక్కల బంద్. ఈ నేలకు సమానంగా ఈ బాత్రూమ్ హైట్ చేసుకోమని, బాత్రూమ్కి మూడు వైపులా వెంటిలేటర్లు పెట్టుకోమని, ఇక పిట్టు ఇక్కడున్న పిట్ని ఇది ఈ ఇంటికి ఇంటికి మధ్యలో మొత్తము స్థలానికి ఉత్తరం నుంచి పైకి ఇలా ఉత్తర వాయువ్యానికి వచ్చేలా పిట్టు పెట్టుకోమని చెప్పాను. అప్పటికి వాయువు దోషం పోతుంది. తర్వాత ఇల్లు ఎలా ఉందంటే ఇక్కడ నుంచి ఇది షీట్లుంది, ఇది ఈశాన్యంలో లేదు. నేను అనేక వీడియోల్లో చెప్పింటాను, ఈశాన్యం లెస్ అయితే వంశమే ఉండదు అని. చూడండి, ఈ ఇల్లు ఈ ఇల్లు వంశం లేకుండా పోవడానికి కారణము ఈ ఈశాన్యం లెస్ కూడా కారణము. ఈ షీట్ల లెవెల్కి ఇక్కడ ఒక యాంగ్లర్ వేసుకొని ఇక్కడ కూడా షీట్లు పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ ఉన్న పడమర ద్వారాన్ని మూసేసి విండో పెట్టుకోమని చెప్తూ, ఈ షీట్ల కిందకి ఉత్తర ఈశాన్యంలో ఈశాన్యము గది మధ్యలో ద్వారం పెట్టుకోమని, ఈ వంట గదిని సపరేట్ చేస్తూ ఒక గోడ పెట్టి, ఒక ఉత్తర ఈశాన్యానికి ఒక డోర్ పెడుతూ మధ్యలో ఒక నాలుగించులు గోడ పెట్టి ఇక్కడ ఒక డోర్ పెట్టి దాని ఎదురుగా విండో పెట్టుకోమని చెప్పాను. తూర్పు డోర్ అలాగే ఉంటుంది, రూమ్ లేకపోయే డోర్ అలాగే ఉంటుంది, ఇది బెడ్రూమ్ లేకపోయే డోర్ కూడా అలాగే ఉంటుంది. ఈ హాల్లో కూడా ఉత్తరానికి ఒక విండో లేదు, ఒక విండో పెట్టుకోమని చెప్పాను. నైరుతి బెడ్రూమ్లో కూడా ఉత్తరానికి ఒక విండో లేదు, ఇక్కడ విండో పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ ఉన్న విండోని మూసివేయమని చెప్పాను. ఈ విండోనే తీసి ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. స్థలం ఇక్కడ తక్కువ నాలుగు అడుగులు ఉంది, ఇక్కడ మూడు అడుగులు ఉంది, ఇక్కడ ఒక ఎనిమిది అడుగులు ఉంది, ఇక్కడ ఒక పదహైదు అడుగులు ఉంది.
ఈశాన్యము పెరిగింది, స్థలము అంతా బాగానే ఉంది. నా వీడియోలు చూసి ఈ స్థలము కంపౌండ్ లేకుంటే కొంతవరకు కంపౌండ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ కంపౌండ్ ఏర్పాటు చేసుకున్నప్పటి నుంచి కొంచెం బాగుందని చెప్తున్నారు. కాకపోతే నా వీడియోలు చూసి ఇవన్నీ కూడా చేసుకోని అంటే వీళ్ళు నన్ను ఇక్కడికి పిలుచుకోరాకనే వీళ్ళు సక్సెస్ అయ్యారు. కాకపోతే అంతటి నాలెడ్జ్ వీళ్ళకి లేకపోవడం వల్ల కాంపౌండ్ మాత్రం చేసుకోగలిగారు, కొంతవరకు ఉపశమనం పొందగలిగారు. ఈ ఆల్టరేషన్ చేసుకున్న ఆరు నెలల లోపల ఈయనకి పెండ్లు అయిపోతుంది. ఈయనకి పోయిండే కిడ్నీ తెచ్చి ఇవ్వలేము, కానీ ఉండే కిడ్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా చెడిపోదు. ఈయనకి ఈయన భార్యకి సంతానం లేదు. ఈ ఆల్టరేషన్ చేసిన ఒక మూడేళ్ళ లోపల మొట్టమొదటిగా కొడుకే ఈయన ఎత్తుకుంటాడు. ఎందుకంటే ఇలాంటి ఇండ్లు నేను ఎన్నో ఆల్టరేషన్ చేసినాను, వాళ్ళందరికీ రిజల్ట్ ఇచ్చినాను. కాబట్టి మీకు కూడా ఇలాంటి దోషాలు ఏవైనా ఉంటే నేను ఈ వీడియోలో ప్లాన్లో చూపినట్లుగా ఇలాంటి దోషాలు ఉంటే ఇలాగే పరిహారం చేసుకొని మీరందరూ అభివృద్ధి చెందాలనే సదుద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను. ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇలాంటి వీడియోలు మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వాళ్ళ జీవితాల్లో కూడా మీరు వెలుగును నింపిన వారు అవుతారని తెలియజేస్తూ మీ Vastu పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.